IPL 2025లో వర్షం కారణంగా 14 ఓవర్లకి కుదించిన RCB వర్సెస్ పంజాబ్ కింగ్స్ మ్యాచ్లో యాదృచ్ఛికంగా ఓ అనూహ్య సంఘటన చోటు చేసుకుంది. RCB star batter Virat Kohli విషయంలో ఇది జరిగింది. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. దీంతో క్రికెట్ ఫ్యాన్స్ అంతా కూడా 18 ఏళ్ల తర్వాత సేమ్ సీన్ రిపీట్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ మ్యాచ్ లో Virat Kohli 3 బంతులు ఎదుర్కొని ఒక్క పరుగు మాత్రమే చేశాడు. అర్షదీప్ బౌలింగ్ లో పెవిలియన్ కి చేరాడు. అయితే సరిగ్గా 18 ఏళ్ల కిందట కూడా ఇదే జరిగింది. ఇదే రోజు ఏప్రిల్ 18న ఐపీఎల్ తొలి ఎడిషన్ 2008లో తన అరంగేట్ర మ్యాచ్ లో కోల్కతా నైట్ రైడర్స్ తో జరిగిన మ్యాచ్ లో కూడా Virat Kohli ఒక పరుగు మాత్రమే చేసి పెవిలియన్ కి చేరాడు. అప్పుడు కూడా ఈ మ్యాచ్ బెంగళూరు చిన్నస్వామి స్టేడియం వేదికగానే జరిగింది. అప్పుడు విరాట్ కోహ్లీకి 19 ఏళ్లు. ఆ సమయంలో మూడో స్థానంలో బ్యాటింగ్ దిగిన విరాట్ 5 బంతులు ఎదుర్కొని ఒక్క పరుగు చేశాడు. కేకేఆర్ పేసర్ ashok dinda Virat కోహ్లీని అవుట్ చేశాడు. దీంతో 18 ఏళ్ళైనా కూడా ఏప్రిల్ 18న Virat Kohli రాత ఏమాత్రం మారలేదంటూ ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు. ఆ మ్యాచ్లో కేకేఆర్ నిర్ణీత 20 ఓవర్స్లో 3 వికెట్లు కోల్పోయి 222 పరుగులు చేసింది. కానీ rcb అప్పుడు కూడా చతికిలపడింది. కేవలం 82 పరుగులకే ఆల్అౌట్ అయిపోయింది. దీంతో 140 పరుగుల తేడాతో భారీ పరాజయాన్ని మూటగట్టుకుంది. కాగా ప్రస్తుత మ్యాచ్ విషయానికి వస్తే చిన్నస్వామి స్టేడియం వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ బౌలర్ల దెబ్బకి rcb బ్యాటర్లు విలవిల్లాడారు. వరుసగా ఒకరి తర్వాత ఒకరు పెవిలియన్ కి క్యూ కట్టారు. దీంతో rcb 14 ఓవర్స్ లో కేవలం 95 పరుగులు మాత్రమే చేసింది. ఇక ఈ లక్ష్యాన్ని పంజాబ్ కింగ్స్ 12.1 ఓవర్లోనే 5 వికెట్లు కోల్పోయి ఛేదించి విజయాన్ని అందుకుంది.